అనకాపల్లి జిల్లా నర్సీపట్నం సిటీ క్లబ్ అక్రమ షాపుల నిర్మాణంతో రోడ్డును పడ్డ చిరు వ్యాపారులు. అక్రమ కట్టడాలు చేసిన వారిని ఏమి చెయ్యలేక చిరు వ్యాపారులపై జులుం ప్రదర్శిస్తున్న అధికారులు. పిచ్చుకుల మీద బ్రహ్మాస్త్రం సంధించే చందంగా ఉన్న అధికారుల తీరు ఉందంటూ పలువురు విమర్శ. తమ బ్రతుకు తెరువు పోయిందంటూ లబోదిబోమంటున్న చిరు వ్యాపారులు. తమ తోపుడు బండ్లు దుకాణాలు ఎక్కడ పెట్టుకోవాలో తెలియక అయోమయంలో పడిన చిరు వ్యాపారులు. నర్సీపట్నం మున్సిపాలిటీ సిటీ క్లబ్ వద్ద ఫుట్పాత్ వ్యాపారం చేసుకునే పలువురు రోడ్డున పడ్డారు. ఒకపక్క అధికార పార్టీ ఎమ్మెల్యే పెట్టుకోమని అంటుంటే మరోపక్క రెవెన్యూ పోలీసు అధికారులు తీసివేయాలంటూ చిరు వ్యాపారస్తులను ఇబ్బందులకు గురిచేస్తున్నారు. సిటీ క్లబ్ వారు అక్కడ షాపులు నిర్మాణం చేయడంతో చిరు వ్యాపారస్తులందరూ స్థానిక ఎమ్మెల్యేను ఆధారం చూపించండి అని మొరపెట్టుకున్నారు. అయితే సిటీ క్లబ్ షాపింగ్ కాంప్లెక్స్ ప్రారంభం కావడంతో అక్కడ షాపులు పెట్టుకునే పరిస్థితి లేదు. Vice chairman Koneti Ramakrishna, MLA Ganesh RDO కార్యాలయం వద్ద వారికి మున్సిపల్ సిబ్బందితో మార్కింగ్ వేసి మరీ షాపులు పెట్టుకోమని ఇచ్చారు. అయితే పెట్టిన గంటల వ్యవధిలోనే ఆర్డీఓ జయరాం, ఎంఆర్ఓ, స్థానిక సీఏ అక్కడికి చేరుకున్నారు. ఆర్డీఓ కార్యాలయం వద్ద ఫుట్పాత్ షాపులు ఉండడానికి వీలులేదని ఆర్డీఓ జయరాం అన్నారు. మీకు ఎవరు అనుమతి ఇచ్చారని, ఉదయం 9 గంటలకల్లా షాపులు తీయని పక్షంలో జెసిబీతో తొలగిస్తామని హెచ్చరించారు. మున్సిపల్ టిపిఓని ఫోన్లో హెచ్చరించారు. అవసరమైతే మీ మున్సిపల్ కమిషనర్ ఆవరణలో పెట్టుకోండి అంటూ వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంఆర్ఓ మాట్లాడుతూ అనధికారికంగా పెట్టిన ఆర్డీఓ కార్యాలయం వద్ద షాపులు ఉదయం 9 గంటలకు స్వచ్ఛందంగా తీసివేయాలని, లేనిపక్షం మేమే తొలగించాల్సిన పరిస్థితి వస్తుందని అన్నారు.
అది తప్పది, మీరు అలా మాట్లాడకూడదు. ఆఫీసర్ కదా, ఆఫీసర్ అందుకే ఉంది కాబట్టి తీయించాల్సిన రెస్పాన్సిబిలిటీ మీది కదా. మున్సిపల్ దీనిలో ఇలాంటివి ఏమైనా జరిగినప్పుడు మీరు మీ ఆ మాట చెప్పడానికి బదులు మీరు వేరే మాట చెప్తే తప్పు కదా అది.
వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోమనండి, వాళ్ళకి అంత ఇష్టం.
అది పెట్టి అది చేయించండి, మీ రెస్పాన్సిబిలిటీ మీరు ఇచ్చేయండి, అంతే తప్పితే వేరే రకంగా ఇదిగోండి ఆర్డీ గారు మాట్లాడతారు.
అది మధ్యలో
ఇదిగోండి
ఏం బాబు నమస్తే, నీ ఊర్లో తగులు తేల్తూ ఇక్కడ ఆఫీస్ ఉందా, సబ్ కలెక్టర్ ఆఫీస్ ఉందా? ఊర్లో తగులు తేల్తూ ఇక్కడ ఆఫీస్ ఉందా, సబ్ కలెక్టర్ ఆఫీస్ ఉందా? ఊర్లో తగులు తేల్తూ ఇక్కడ ఆఫీస్ ఉందా, సబ్ కలెక్టర్ ఆఫీస్ ఉందా? సెంట పెడతావు నువ్వు. అరెస్ట్ చేయించేస్తాం, తమాషాలు మాట్లాడుకు నువ్వు నా బొక్కలో ఉంది. అరెస్ట్ చేయించేస్తాం, తమాషాలు మాట్లాడుకు నువ్వు నా బొక్కలో ఉంది. అరెస్ట్ చేయించేస్తాం, తమాషాలు మాట్లాడుకు నువ్వు నా బొక్కలో ఉంది. అప్పుడు అక్కడ పెట్టి నేనేమి అక్కడ నుంచి ఇక్కడ రమ్మన్నానా?
బాబు, మీరు షాపులు వ్యాపారం చేసుకోవాలంటే రెంట్ తీసుకుని పెట్టుకోండి. ఎక్కడో సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు, తహసీల్దార్ ఆఫీస్ ముందు ఎక్కడ మీరు పెట్టకూడదు.
అక్కడ పెట్టుకున్న వాళ్ళందరినీ కూడా.
పెట్టుకోమని చెప్పేసి ఎమ్మెల్యే గారు
అవ్వదండి, అవ్వదండి, అది అవ్వదు,
మీరు పెద్ద బాబు చూడు వినప్ప, ఎవడు కొలతలు ఇక్కడ నా ఆఫీస్ ముందు మీకు కొలతలేటయ్యా?
అది పెట్టుకోమని చెప్పేసి అవకాశం ఉదయం కూడా కొలతలు వేసి ఇచ్చారు సార్. సార్
అది అవ్వదు.
వాళ్ళు పెట్టుకున్న కొలతలు వేసి ఇచ్చారు సార్.
అవునైతే రోడ్డు మార్జిన్లో కొలతలు ఎవడయ్యా బుద్ధి లేనోడు?
6 అడుగులు కొలతలు వేసి ఉదయం ఇచ్చారు సార్ ఇందాకే.
హలో, నేను తహసీల్దార్ మాట్లాడుతున్నాను.
నేను చెప్తున్నాను, ఎవరది
సార్
కమిషనర్ గారు ఏం చెప్పలేదు మీకు?
కొలతలేటి?
ఫుట్పాత్ మీద బతికే వాళ్ళందరినీ ఇక్కడ పెట్టుకోండి అని చెప్పేసి కొలతలేసి 6 అడుగులు కొలతలేసి ఇచ్చారు సార్ ఇక్కడ ఉదయం ఇందాక.
అవునయ్యా, ఇదేమైనా ఖాళీ ఇది స్థలం అయితే మేమే పిలిచి మీకు ఇస్తామయ్యా.
అవును సార్. మేము మాత్రం సార్ మా బతుకులే మాత్రం మీరు ఎలా చెప్తే అలా ఆలోచించే ఉన్నాం సార్.
మీ బతుకులు ఏమాత్రమయ్యా, మీరు పెద్ద చూడు, ఇది సబ్ కలెక్టర్ ఆఫీసు, దాని ముందు మీరు ఎలా పెడతారయ్యా?
అవును సార్. మేము పెట్టుకున్నది కదా సార్, అలా అవకాశం ఇస్తేనే మేము
అరే
మీరేం రాలేదా మరి?
వచ్చి పెట్టుకున్నాం సార్. అలా
నే అవకాశం నేను ఇవ్వాలి కదయ్యా.
ఇప్పుడు రాలేదా?
తెలియదు కదా సార్. వాళ్ళ ఎమ్మెల్యే గారు వచ్చి చెప్పారు సార్.
మీరు ఇప్పుడు రాలేరా ఇక్కడికి?
ఎమ్మెల్యే గారు వచ్చి చెప్పారు సార్. ఇక్కడ 4 అడుగులు ప్లేస్ వెనక్కి పెట్టి పెట్టుకోమని చెప్పేసి ఎమ్మెల్యే గారి ద్వారాగా కోనేరు రామకృష్ణ గారి ద్వారాగా వచ్చి మున్సిపాలిటీ వాళ్ళే కొలతలు వేసి 18 మంది ఉన్న 18 మందికి ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన దానికి ఎవరి బల్లలు వాళ్ళు పెట్టుకున్నారు. పొద్దున్న మిగతా తీసేసి బల్లల వరకే పెట్టుకోవడానికి బడ్డీలు ఆట ఏం ఉంచరండి ఇక్కడ. ఓన్లీ బల్లలే పెట్టుకుంటారు ఇక్కడ. ఈ బడ్డీలు ఉన్నాయని అడిగే గారు కొద్దిగా కంగారు పడ్డారు. ఏం ఉంచరండి ఇక్కడ. ఉదయం చిన్న చిన్న బల్లలు పెట్టుకుని చేసుకోవడానికే ఇక్కడ వ్యాపారం ఇచ్చారు.
ఈ మార్కింగ్ ఎవరు ఇచ్చారు మీకు?
మార్కు మున్సిపాలిటీ షాప్ ఇచ్చారు.
రోడ్డు మీద షాపులు పెట్టుకోమని
ఇందాకే 4 గంటలకు వచ్చి కొలతలు వేసి ఇచ్చారు.
ఇక్కడ కట్టేసుకోమన్నారు మిమ్మల్ని?
లేదు లేదు, ఓన్లీ బల్లలు పెట్టుకోమన్నారు ప్లాట్ఫామ్ అలా.
మరి రేపు ఉదయం 9 గంటల్లో తీయకపోతే
తీసేయమని కలెక్టర్ గారు వచ్చి బెదిరించి కొద్దిగా కలెక్టర్ గారు వచ్చి కొద్దిగా ఇది చేశారు.
బెదిరించరు మ్యామ్.
వచ్చి చెప్పేసి మాకు తెలియకుండా పెట్టారు ఇక్కడ. మమ్మల్ని ఎవరిని కన్సల్ట్ చేయలేదు, మాకు తెలియకుండా ఇది చేశారు, ఇది ఉంచకూడదు, దీన్ని తొలగించామని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పారు.
మీరేం చేద్దాం?
మరి కలెక్టర్ గారు ఆదేశం తీసేయడం కదండి. మరి మీకు పొద్దున్న ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడతాం. మరి మేము అందరూ కలిసి వెళ్ళి మళ్ళీ ఆయన కలిసి ఆయన ఏం చెప్తాడో ఆయన.
ఆఫీస్ కాంపౌండ్ వాళ్ళ పక్కనే కొన్ని టెంపరీ స్ట్రీట్ వెండర్స్ ఏవో తెచ్చి బళ్ళు పెట్టారు. అది ఇప్పుడు మా నోట్స్లోకి వచ్చింది, చూసాము. ఆర్డీఓ గారి ఆదేశాల మేరకు మున్సిపల్ కమిషనర్ గారికి, మున్సిపల్ ఆఫీసర్కి చెప్పడం జరిగింది. రేపు పొద్దున్న తీసిమన్నాము. ఈ లోపల వీళ్ళు కూడా కొంతమంది వచ్చారు, వాళ్ళు కూడా చెప్పాము. వాళ్ళు కూడా స్వచ్ఛందంగా మేము తీసుకుని వెళ్ళిపోతామన్నారు. పొద్దున్న 9 లోపల వాళ్ళు తీసుకుంటే ఓకే, లేదు అంటే ఆ టైంకి మన పోలీసు మనకి ఫ్రీ అవుతుందన్నారు. 9 తర్వాత మేమే వాళ్ళు తీనివి ఏవైతే ఉన్నాయో వాటిని మున్సిపల్ స్టాఫ్ సహాయంతో తొలగించడం జరుగుతుంది.
అయితే సార్, అయితే మున్సిపల్ కమిషనర్ గారు పెట్టుకోమని చెప్పేసి కొలతలు వేసి ఇచ్చారని చెప్పేసి.
ఏం లేదండి, ఏం లేదు. ఎవరు ఇవ్వడానికి ఇది రోడ్డు, సేమ్ టైం ఏంటంటే సబ్ కలెక్టర్ ఆఫీసు దీనిలో అలాగే ఎవరు చేయలేదు, చేయకూడదు. ఏ ఆఫీసర్ చేతే ఎవరు ఇవ్వలేదు, అలా కొలతలేసి ఇవ్వలేదు. వాళ్ళని కూడా కనుక్కున్నాము, అది కన్ఫర్మ్ చేశారు. కాకపోతే అక్కడ తీసేసిన తర్వాత వీళ్ళకి ఇక్కడ ఖాళీ ఎక్కువ ప్లేస్ కనిపించింది కాబట్టి మేబీ ఇక్కడ డంప్ చేసి ఉండొచ్చు. అదైతే తీసేస్తామని వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, తీస్తామన్నారు.
అందరికీ పనికొచ్చే రోడ్డు, ప్రభుత్వ గ్రామ కంఠంలో ఉన్న ల్యాండ్ అనే ఇప్పటికి కూడా ఎటువంటి అనుమతి లేకుండా కట్టరు కదా సార్. అక్కడ తీసేసి ఇక్కడ పెట్టడంలో ఆంతర్యం ఏంటి అసలు?
ఇక్కడ ఏమీ పెట్టలేదండి. టెంపరీగా వాళ్ళు ఏదో ఇక్కడ డంప్ చేసినట్లు ఉంది, తీసేస్తామన్నారు. తీయకుండా ఎవరైనా ఉంటే రేపు మార్నింగ్ మేము తొలగించే ఏర్పాటు చేస్తాం మున్సిపల్ అధికారులతో కలిసి.
Thank you.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.